100Kకి దగ్గరున్నాం. తొందరగా సబ్స్క్రైబ్ చేయరి. జస్ట్ ఒక 6000 మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే సిల్వర్ ప్లేట్ వస్తాయి దోస్తులు. అప్పుడు నేను ఒక్కడిని ఇచ్చుడు కాదు, నా ఫ్యాన్స్లతోని ప్రతి ఒక్కరితో నేను బ్లడ్ ఇప్పిస్తా. వాళ్ళతోని ఖచ్చితంగా అందరు కూడా బ్లడ్ డొనేషన్ చేసే టైంలో మీరు అందరు రావాలి.
రక్తం అవసరం ఉందని చెప్పేసి మోయిస్కు కాల్ చేయగానే, అన్న నేను కాదు, నాతో పాటు ఇంకా నలుగురు దోస్తులను కూడా తీసుకొస్తా, నీకు ఏ టైంలో అయినా కానీ రక్తం ఇస్తా అని చెప్పేసి ఫోన్ చేసిండు. ఎమర్జెన్సీ గంటలోపు సిద్దిపేట చేరుకున్నాడు.
50 నిమిషాలు కూర్చోబెట్టారు. ఇప్పుడు నాకు టైమే తెలియలే కానీ.
గుచ్చి, అది కూడా సూది గుచ్చి.
ఆ, సూది గుచ్చి మరి. డాక్టర్లకి మంచి రెస్పెక్ట్ ఇవ్వాలి. కొంతమంది పేషెంట్లకు వికటించి పోగానే ఆ హాస్పిటల్ మీద అటాక్ చేసుడు అవి ఇవి చేస్తారు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోరు, ఒక డాక్టర్ అనేటోడు ప్రాణం కాపాడేటోళ్ళే, వాళ్ళు ప్రాణం తీయాలని చూడరు. సో ప్రతి డాక్టర్కి మనం విలువ ఇవ్వాలి. ఇప్పుడు ఇన్ని పరికరాలు ఈడ ఉన్నాయి. ఇది వీళ్ళ
మా Moees Bhai ఏ ఆపదలో ఉన్నా కానీ బ్లడ్ ఇస్తాడు. ఆ ఆపద అనేది ఆదుకుంటాడు. మేము కూడా ఎనీ టైం ఆదు
సిద్దిపేట వాళ్ళు అంటారా బాబు. मेरा अल्लाह का शुक्र है, मेरा अल्लाह का करम रहम है, आज मेरे आंख में कोई सी बीमारी नहीं है। बहुत खुशी महसूस हो रही है। अल्लाह तेरा लाख लाख शुक्र है मेरे अल्लाह, तेरा करम तेरा रहम मेरे मालिक। बस मेरे दुश्मन के सामने मेरा सर नको झुका अल्लाह।
Moees Bhai వస్తుండు. సలాం అలైకుం Moees Bhai.
వాలేకుం సలాం. సో ప్రస్తుతానికైతే అర్జెంటుగా సిద్దిపేటకి వెళ్తున్నాం. బ్లడ్ సెల్స్ తక్కువైనాయంట, బ్లడ్ తక్కువ ఉందంట. అయితే ఇచ్చేందుకు పోతున్నా ఇప్పుడు ఈ రాత్రి పూట. అప్పటి నుంచి అయితే వర్షం అయితే ఫుల్ ఉంది, మీకు తెలుసు. తెలంగాణ ట్రెండింగ్ ఉంది ఇప్పుడు. ఏడ పడితే ఆడ కొట్టుకపోతున్నాయి వాగులు వంకలు. ఇప్పుడు ఇవన్నీ దూరం పెట్టేసి మేము వెళ్తున్నాం, పక్క పెట్టేసి అంతా. ప్రస్తుతానికైతే సిద్దిపేట పోతున్నాం దోస్తులు. బ్లడ్ ఇవ్వాలి. మన అస్లాం భాయ్ అని ఉంటాడు, రెడ్ డ్రాప్ బ్యాచ్ అన్న, ఆయననే మొత్తం సృష్టికర్త ఆయననే. సో ఆయన ఎవ్వరికి బ్లడ్ అవసరం ఉన్న సిరిసిల్ల కానీ ఎక్కడైనా కానీ బ్లడ్ అవసరం ఉన్నప్పుడు ఒక కాల్ చేయంగానే ఆయన స్పాట్లో రెస్పాండ్ అవుతాడు. అన్న షాప్ ఉంది అంబేద్కర్ కాడ, ఎగ్జాక్ట్గా తాజ్ హోటల్ కిందనే అన్న హోటల్ ఉంటుంది. మీరు ఖచ్చితంగా ఎవరికైనా బ్లడ్ అవసరం ఉంటే మీరు రావచ్చు. రెడ్ డ్రాప్ ఫౌండేషన్ అంటే ఇక సిరిసిల్లాలో నంబర్ 1. నాకు కూడా మొన్న మా భార్యకు అవసరం ఉంటే బ్లడ్, అర్ధరాత్రి అనకుండా చూడకుండా వచ్చి వేరే క్లయింట్లతో ఇప్పించిండు బ్లడ్. సో ఆ విశ్వాసం నాకు ఉంది. అన్న ఒక ఫోన్ చేసిండు, మీకు బ్లడ్ जरूरत है Moees Bhai, సెల్సా जरूरत है అనగానే, ठीक है అస్లాం భాయ్, तुम ऐसा कहीं को बोल रहे, मैं आ रहा हूँ అని చెప్పేసి డైరెక్ట్ మేము ఇంకేమైనా తక్కువ పడితే నా మిత్రులను కూడా పట్టుకొని వచ్చిన, చూడొచ్చు. మీరు ఇచ్చేందుకు రెడీ ఉన్నారా?
బాయ్ రెడీ అయితే?
Ready, ready, ready.
ఇప్పుడు వీళ్ళు కూడా బ్లడ్ ఇచ్చేందుకు రెడీ ఉన్నారు. అంటే ఎమర్జెన్సీగా ఇంకేమైనా బ్లడ్ అవసరం పడితే చెప్పలేం. సో అందుకనే ఇప్పుడు మేము పోతున్నాం అన్న దగ్గరికి. ఇన్స్టాగ్రామ్లో మీకు అమ్మాయిలకే చెప్తున్నా, ఇన్స్టాగ్రామ్లో కానీ అండ్ మీ వీడియోస్ తీసి మిమ్మల్ని ఏమైనా బ్లాక్మెయిల్ ఎవడు చేస్తున్నా, మీకు ఎవరికి చెప్పుకోబుద్ధి కాకపోతే ఈ అన్న ఉన్నాడని చెప్పి నా ఇన్స్టాగ్రామ్ ఐడిలోకి వచ్చి నాకు మెసేజ్ చేయరి. MOEESBHI Bhai 1 అని కొట్టంగానే యూట్యూబ్ వస్తుంది. యూట్యూబ్లో చార్జ్ చేయరాదు. ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ పెట్టుర్రి. వాడు ఎవడో వాడిని లీగల్గా మనం మన పని పడదాం. కానీ మీరు ఆగమై సూసైడ్లు అవి ఇవి ఏం చేసుకోకుర్రి. ఒక్కొక్కళ్ళు బజార్లో దుంకిన ఆడోళ్ళే రుబాబు వచ్చి పతివ్రత లెక్క మందిలో తిరుగుతుర్రు. మీరు ఏం చేసిరని ఎవడో ఒక చేతిలో మోసపోయారని చెప్పి మీరు సూసైడ్ దాకా పోకుర్రి. ఈ అన్న ఉన్నాడని మర్చిపోకుర్రి. సో ప్రస్తుతానికైతే మనం బ్లడ్ ఇచ్చేందుకు పోతున్నాం. ఇక సిద్దిపేట దగ్గర దాకా వచ్చేసినట్టే మేము ఆల్మోస్ట్గా. ఇగో ఈ వర్షంలో వెళ్తున్నాం మేము. ఏం చేయాలి చెప్పు. ఇగో వై అద్దం కూడా వాళ్ళ ముచ్చట్లలో కూడా వాళ్ళు బ్లడ్ ఇచ్చేటోళ్ళు, మరి వాళ్ళకి ఏమనిపిస్తుంది, వాళ్ళు భయపడుతురా, మరి ఏంది ముచ్చట? రషీద్ సార్ ఏమంటావు?
ఏం లేదు, ఆల్మోస్ట్ నేను కంపల్సరీ ఏ ఏ ఏ సాయానికైనా నేను రెడీ ఉంటా కంపల్సరీ. Moees Bhai ఇటువంటి చాలా పనులు మంచి పనులు చేస్తుండు. అందుకు నేను కూడా ప్రొసీడ్ అవుతా.
ఓకే, నువ్వు కూడా చేస్తావా?
సూపర్. పక్కా అది.
ఎందుకంటే మనం
ఎందుకంటే మనము న్యాయం కొద్ది పోతున్నాము, ఇంకో ప్రాణం కాపాడేందుకు పోతున్నాము.
కాపాడేందుకు బ్లడ్ ఇచ్చుడు తప్పేం లేదు.
తప్పేం లేదు.
కొంతమంది భయపడతారు బ్లడ్ ఇచ్చేందుకు, కానీ మీరు ఇచ్చే బ్లడ్ ఒకరికి ప్రాణం, గుర్తుపెట్టుకోరి. ఇప్పుడు మన జుబేర్ భాయ్ మాటలల్లా, జుబేర్ భాయ్ బ్లడ్ ఇస్తున్నా?
ప్రజెంట్ బ్లడ్ ఇవ్వడానికి సిద్దిపేట వెళ్తున్నాము. ఎమర్జెన్సీ అవసరం ఉందని మేము ఏ రాత్రికైనా హెల్ప్ చేయడానికి రెడీగా ఉన్నాము. Moees Bhai తరపున ఇప్పుడు మేమైతే వెళ్తున్నాము. మీకు సుతం ఏమన్నా ఎప్పుడన్నా ఏ సమస్య వచ్చినా కానీ ఫోన్ చేయండి Moees Bhaiకి, మేము రావడానికి సిద్ధంగా ఉన్నాము.
మంచి పనులు చేసినట్లు మనం వెనకాడం. అట్లనే మన అన్వర్ భాయ్ ఉంటాడు, అన్న డ్రైవర్ అన్నట్టు ఒక మంచి వ్యక్తిత్వం గల మనిషి అన్న, ఎంతో మందికి హెల్ప్ చేస్తుంటాడు.
In 300 meters, Right onto Narsapur Road.
అన్న ఏమంటావు?
మేము వెనక ముందు జరగము, బ్లడ్ ఇచ్చడానికి ఫస్ట్ ఉంటాము.
ఓకే.
మా Moees Bhai ఏ ఆపదలో ఉన్నా కానీ బ్లడ్ ఇస్తాడు, ఆ ఆపద అనేది ఆదుకుంటాడు. మేము కూడా ఎనీ టైం ఆదుకుంటాము ఆయనతోని.
ఆదుకున్నాడు కాదన్నా, నీకు పుణ్యం ఉంటది. అంటే రక్తం డొనేట్ చేస్తున్నావు, అందరికి పోయమంటున్నావా? నా రక్తం మొత్తం తెలంగాణ వ్యాప్తంగా పంచేయమంటున్నావా?
వీడు చంపుతాం.
నేను ఎంత మారిపోయినా అంటే నిజం చెప్తున్నా, రక్తం తీసే చేతులతోని రక్తం ఇస్తున్నాను అది బ్లడ్ అంటే నేను ఎంత మారిపోయినా దోస్తులు అర్థం చేసుకోర్రి. మారినోన్ని అవకాశం ఇర్రి, అర్థమైందా? సో మా తమ్ముడు కూడా ఇది వరకు మా భార్యకు బ్లడ్ తక్కువ పడితే ఈ తమ్ముడు కూడా ఇచ్చినప్పుడు నా ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో కూడా ఫోటోలు ఉంటావు ఆ తమ్ముడు. ఇటు నంబర్ 1 బ్లడ్ ఇచ్చట్ల మావాడు. తమ్ముడు పేరు
హజారుద్దీన్, మొహమ్మద్ హజారుద్దీన్.
అక్కడ హజారుద్దీన్ అయితే తెలంగాణలో ఈ హజారుద్దీనా?
సో ఈ బ్లడ్ ఇచ్చే పట్ల నీకు ఏమైనా భయం అవుతుందా? బ్లడ్ ఇవ్వంగా ఎన్నిసార్లు ఇచ్చినావు నువ్వు?
త్రీ టైమ్స్ ఇచ్చిన ఇంతకుముందు. ఇది ఒకవేళ <clears throat> బ్లడ్ ఇవ్వడానికి అవకాశం వస్తే ఈ ఫోర్త్ టైం ఇవ్వడానికి కూడా రెడీగా ఉన్నా.
లేదు, బాగా మంది ఉన్నారు. ఓకే.
ఒకవేళ నాకు అవకాశం వస్తే <clears throat> తప్పకుండా ఇస్తా నేను.
సో నేను చెప్పేది ఏంటంటే దోస్తులు, ఒక మాట గుర్తుపెట్టుకోరి, 100Kకి దగ్గర ఉన్నాం, 100Kకి దగ్గర ఉన్నాం. తొందరగా సబ్స్క్రైబ్ చేయరి. జస్ట్ ఒక 6000 మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే సిల్వర్ ప్లేట్ వస్తాయి దోస్తులు. అప్పుడు నేను ఒక్కడిని ఇచ్చుడు కాదు, నా ఫ్యాన్స్లతోని ప్రతి ఒక్కరితో నేను బ్లడ్ ఇప్పిస్తా వాళ్ళతోని. ఖచ్చితంగా అందరు కూడా బ్లడ్ డొనేషన్ చేసే టైంలో మీరు అందరు రావాలి, నాకు సపోర్ట్ చేయాలి. బ్లడ్ డొనేట్ చేపించుడే చాలా మందికి ప్రాణదాతలు మా సబ్స్క్రైబర్లు అవుడే. నా సబ్స్క్రైబర్లు అంటే థర్డ్ క్లాస్ వాళ్ళు ఉండరు, ఒక మంచి మేధావులు, ఒక మంచి గుణం ఉన్నోళ్ళే నా వీడియోస్ చూస్తారు, పనిమంతులే చూస్తారు. ఎందుకంటే నేను చిల్లర సాలేగాళ్ళని తిడుతుంటా కాబట్టి వాళ్ళు నా వీడియోలు చూడరు, సబ్స్క్రైబ్ చేసుకోరు. కానీ ఎవడైతే పని చేసుకొని బతుకుతాడో వాడు నా వీడియోస్ చూస్తాడు. సో మీరు అందరూ కూడా 100K కాగానే ఇదే నా పిలుపు, ఒక డేట్ ఇస్తా, ఆ డేట్ వరకు మీరు అందరు కూడా వచ్చేసి మన బ్లడ్ డొనేట్ శిబిరంలో పాల్గొని నాకు సపోర్ట్ చేయాలని నేను కోరుకుంటున్నా. సో ప్రస్తుతానికి అయితే బ్లడ్ ఇచ్చేందుకు పోతున్నా. సరే, ఇప్పుడు ఇవన్నీ ఒక నాకు తెలిసి ఒక 1 మంత్ లోపలనే ఈ 6000 సబ్స్క్రైబర్స్ గెయిన్ అవుతారు. ఎందుకంటే వీడియోస్ ఎక్కువ చేస్తలేను కాబట్టి వీడియోస్ కంటిన్యూగా మీకు వస్తూనే ఉంటాయి. నేను కోరుకునేది ఒకటే, మీరు అందరు కూడా ఖచ్చితంగా నేను శిబిరం పెట్టినప్పుడు బ్లడ్ క్యాంప్ది మీరు అందరు రావాలి, నాకు సపోర్ట్ చేయాలి. నేను చెప్పేది ఒకటే, जियो और जीने दो, నువ్వు బతుకు నన్ను బతకని, ఓకేనా? సో సిద్దిపేటకు వచ్చేసినాం ఇప్పుడు ప్రస్తుతానికి, చూడొచ్చు మీరు. ఈ సిద్దిపేట అనగానే ఏందో నాకు అర్థం కాదు, నాకు హరీష్ రావు గుర్తుకొస్తాడు, కేవలం హరీష్ అన్ననే గుర్తుకొస్తాడు సిద్దిపేటకు వస్తే. అండ్ నా ఫ్రెండ్ ఉంటాడు అఫ్సర్ బలాలా అని చెప్పేసి ఉంటాడు ఈడ, నాకు మంచి మిత్రుడు, ఆయన ఒకడు గుర్తుకొస్తాడు అంతే. ఇంకోటి ఆరిఫ్ భాయ్ అని చెప్పేసి ఆయనకు దాబా ఉంటుంది, పాన్ షాప్ కూడా ఉంటుంది, దాబా ఉంటుంది. ఇక వీళ్ళిద్దరే నాకు గుర్తుకొస్తారు ఈడ. మిగతా వాళ్ళు సిద్దిపేటకు వస్తే నాకు ఎవ్వరు గుర్తురారు, ఎందుకో ఏమో మరి. వాళ్ళతో అట్లా బాండింగ్ ఉంది, ఇద్దరితో మనకు ప్రేమ. సో ఫైనల్గా వచ్చేసినాం. ఇక బండ్లు చూడుర్రి, పరిస్థితులు ఎట్లున్నాయి. ఈ వర్షంలో కూడా భార్య పిల్లల్ని సాదేందుకు ఇట్లుంటారు ఇక మొత్తం ఇట్లా. అందరు కూడా అర్థం చేసుకోర్రి, పని చేసుకునేటోనికి విలువ ఇయ్యిర్రి, అంతేగాని టపోరిగాళ్ళకి విలువ ఇయ్యకుర్రి, అర్థమైందా? కానీ బస్ స్టాండ్ అయితే హైలైట్గా వచ్చేసిండు హరీష్ అన్న.
ఇప్పుడు చూడరు మీరు ఎంత మస్తు కట్టించిండు హరీష్ అన్న. సిద్దిపేట వాళ్ళు అంటారా బాబు, సిద్దిపేటకి వస్తున్నారా బ్లడ్ ఇచ్చేందుకు. మాకి కిరికిరి బ్లడ్ తీసే చేతులే కానీ ఇచ్చే చేతులు అవుతున్నాయి. మూడోసారి దోస్తులు విజయవంతంగా. సో లవ్ you, hospital దగ్గరకు వచ్చేసినాం. Thank you. मैं कहाँ हूँ मुझे आने सिरसिला डिस्ट्रिक्ट में हूँ ना, सिद्दीपेट डिस्ट्रिक्ट में हूँ मैं अब. हाँ, तुम्हारी दुआ है. ఈ వరల్డ్ ఎక్కడ చూసిరా మీరు ఇటువంటి జాకెట్, ఇటువంటి పాయింట్, అన్న జంబలకిడి పంబకే పంబ అన్నట్టు. అమ్మా నువ్వు రేపు సో మా దోస్తానా, కొత్త కలిసిన దోస్తానా, ఆయన వీడియోలలో కూడా వస్తాడు.
I love you, I love you, I love you.
అన్నను మంచిగా సపోర్ట్ చేయరు గట్టిగా మీరు కూడా.
మీరు కూడా మా అన్న ఫస్ట్ లేవాలి, తర్వాత మేము.
అన్న పెద్ద టాలెంట్ పర్సన్. ఏడికి లేవమంటున్నావు, లేపుతావు అయింది నన్ను, ఆయన లేవమంటున్నావు డైరెక్ట్.
ఫస్ట్ నువ్వు లేస్తేనే మేము లేస్తాం.
సపోర్ట్ చేయరు గట్టిగా. సో thank you దోస్తులు.
Moiz Bhai ఫస్ట్ లేస్తేనే మేము లేస్తాం తర్వాత.
నేనే అస్లాం భాయ్ అంటే రెడ్ డ్రాప్ ఫౌండేషన్కి అన్ననే అధినేత సిరిసిల్లాల. ఏ అర్ధరాత్రి బ్లడ్ ఉన్నా కానీ అన్ననే ఒక్క నిమిషంలో ఇట్లా ఫోన్ చేయగానే రెస్పాండ్ అవుతాడు. ఎవరికైనా సరే కులం మతం భేదాలు లేకుండా ఎవరికైనా సరే అన్న ఒక్క నిమిషంలో రెస్పాండ్ అవుతాడు. అండ్ ఫస్ట్ నేను చాలా రోజులు అని చెప్పి ముచ్చట ఏంటంటే, నేను అనుకునేది అన్న ఎప్పుడు వస్తాడా నా వీడియోలో అని చెప్పి. టిక్ టాక్ ఉన్నప్పుడు సిరిసిల్లలో నాకు ఎవ్వరు సపోర్ట్ చేయలే, అందరు నవ్వినోళ్ళే. నువ్వేంద్రా చేస్తున్నావు జోకర్ గారు లేక ఇన్స్టాగ్రామ్ వీడియో చేస్తుంటే, నేను అప్పుడే అనుకున్నా నా టైం వచ్చినప్పుడు చూపెడతారని చెప్పేసి. ఆ టైంలో అన్న నాకు ఫోన్ చేసి నీ వీడియోలు మంచి మంచి చూస్తున్నారు, మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, మాకు కూడా ఫోన్లు వస్తున్నాయని చెప్పి నన్ను ప్రోత్సహించిన ఒక మంచి వ్యక్తి మా అస్లం భాయ్. అన్నకు నేను ఎప్పుడైనా రుణపడే ఉంటా. మొన్న మా భార్య కూడా బ్లడ్ అవసరం ఉందనగానే నువ్వు తీసుకోపో నేను చెప్తా పో అని చెప్పేసి అన్న చెప్పిండు. నేను అన్న దగ్గరకు వచ్చిన అన్న ఒక మాట ఇచ్చుడే లేటు, ఉరకచ్చుడే Moees Bhai లేటు ఉంటుంది. నేను అందరికి ఎవ్వరికి కూడా సిరిసిల్లలో సపోర్ట్ చేయ, మంచి మంచి వాళ్ళని కూడా నాకు సంబంధం లేదు. బట్ ఇటువంటి జెన్యున్ వ్యక్తులకే నేను అన్నతో ఉంటా, అన్నకు సపోర్ట్ చేస్తా. అన్న రెండు మాటలలో ఏమంటాడో మరి అన్న మాటలు కూడా ఇందాం.
రక్తం అవసరం ఉందని చెప్పేసి మోయిస్కు కాల్ చేయగానే అన్న నేను కాదు నాతో పాటు ఇంకా నలుగురు దోస్తులను కూడా తీసుకొస్తా, నీకు ఏ టైంలో అయినా కానీ రక్తం ఇస్తా అని చెప్పేసి ఫోన్ చేసిండు. ఎమర్జెన్సీ గంటలోపు సిద్దిపేటలో చేరుకున్నాడు. Thank you Moiz.
ఇట్లా నువ్వు సపోర్ట్ చేయాలన్న మాదేముంది, కానీ నువ్వు మంచిగా సపోర్ట్ చేయాలి, మా సొంతలకి ఇంకా సపోర్ట్ చేయాలి, చాలా మందికి ప్రోత్సహించాలి.
Bye.
నువ్వు వెళ్దామా ఇక అన్న?
ఖచ్చితంగా తప్పకుండా. అక్కడ
సో ఫైనల్గా లిఫ్ట్లోకి వచ్చేసినాం, బ్లడ్ ఇచ్చేందుకు పోతున్నాం. ఎంత ఫ్లోర్ అన్న?
మూడో floor
third flora? 24 hours అన్న హాస్పిటల్ ఇక్కడ?
24 hours blood bank అనేది.
అన్న నీదేనా? ఇప్పుడు గుంజేది నువ్వేనా అన్న?
Moees Bhai అని సిరిసిల్ల యూట్యూబర్.
అవసరం ఉందన్నా అని ఫోన్ చేయొచ్చు,
ఎప్పుడైనా 24x7 ఎప్పుడైనా ఫోన్ చేస్తే
24/7 ఎప్పుడైనా అవైలబుల్ ఉంటుంది 24 అవర్స్.
అవైలబులా? సిరిసిల్లాలో ఉంటుందా అన్న?
ఎన్ఎస్. కానీ ఇక్కడ నీకు ప్లేట్లెట్స్ కూడా దొరుకుతాయి, అది సిరిసిల్లలో దొరుకుతాయి.
అన్న ప్లేట్ ఇప్పుడు ప్లేట్ సెల్స్ అంటే అన్న రక్తమే అన్న, లేకపోతే వేరే ఏమైనా మూస్తారా మళ్ళా?
రక్తకణాలు.
రక్తంతోనే వస్తాయి అవి కూడా. రక్తం.
బ్లడ్ మ్యాచ్ కావాలి, సెల్స్ మ్యాచ్ కావాలి.
అన్న స్టైల్ ఎక్కడ కాలిన కాలేసిన న్యాయం జూమ్ कर इस मैसेज आता सकल.
మీకు తెలుసా?
तुम्हारे पीले पीले दादा जबरदस्त चमक रहे जी वीडियो में।
भाई गुटके खाते तुम नहीं अंबर खाते।
మంచి మంచి
आपके प्यारे दादा बताओ।
हाँ।
अरे क्या चमक रहे हो, दादा हाईलाइट हो गए इसमें, देखो पीले पीले जबरदस्त है।
మంచి మంచి డాక్టర్లు వచ్చి డెంటింగ్.
మధ్యలో చెప్పలేనా?
దిగినే 99 ఉండే క్వింటల్ అనేది నా డ్రీమ్ ఉండే. ఆ ఒక్క కిలో తగ్గేలోపే ఇక నేను డైటింగ్ చేసి స్టార్ట్ చేసిన.
దిగిన
85.
बहुत खूबसूरत है आपके दादा, तो मैं फैन हो गया आपके दादा के।
కొలెస్ట్రాల్ ఎక్కడో లేదు, ఇక్కడనే ఉంది.
నీకు దండం పెడతా.
సో ఇప్పుడు ప్రస్తుతానికి మనం హాస్పిటల్కి వచ్చినాం. అది ఇది సీరియస్, ఇది ఒక మంచి ప్లేస్ కాదు ఇది. ఎందుకు మనం అసలు మనం ఏదో ఏదో మాట్లాడేది సही బాత్ है नहीं మనం అస్లం భాయ్ టెన్షన్ మజాక్ మజాక్ అని ఖాళీ వీడియో తీయడం ఏదో ఎంటర్టైన్మెంట్ గురించి తీస్తున్నాం కానీ అసలు ఆయన మర్చిపోతున్నాం.
తప్పైంది. అట్లా కాదు, ఈడ చూడు, ఈడ చూసినా
జస్ట్ ఇంత షార్ట్ తీసుకొని టెస్ట్
ఫ్యామిలీ టెన్షన్ మరి ఎట్లా?
ఇది మిషన్ మీద ప్రాసెస్ ఉంటుంది.
బ్లడ్ అలాగు, ప్లేట్స్ అలాగు.
40 మినిట్స్ పడుతుంది.
ఎంత?
40 మినిట్స్ పడుతుంది.
40 మినిట్స్ మొత్తం బ్లడ్ తీస్తూనే ఉంటారా?
ఓన్లీ బ్లడ్ తీసుకో, బ్లడ్ మిషన్లోకి వెళ్తుంది, సపరేషన్ చేసుకొని ప్లేట్లెట్స్ అనేది తీసుకొని బ్లడ్ అనేది మళ్ళీ నీ బాడీలోకి వెళ్ళిపోతుంది.
బయటికి వెళ్తుంది.
అదేదో పాకెటే తీసుకుంటే అయిపోతాయి కన్నా నాకు. మళ్ళీ తర్వాత సెల్స్.
బర్రెలు విన్నాడు విండోకురి.
నా గురించి నేను సూదులు తీసుకుని పోతాడు, ఇదే దూరం ఉంది కానీ వ్యవస్థ
అది కాదు, బర్రెలు విన్నాడు విండోరు ఇక.
అంటే దొరికింది సందనా.
అగో అగో.
నేనే जरूरत दे रहा भाई, सुइया कहाँ ले तुम भाई, बीमार गिरे सो वाले को सुइया जरूरत रहते।
సూది సూది అంటే కూర్చోమంటే కూస్తావా? పెద్ద పెద్ద కత్తులు.
నువ్వు నన్ను బ్లేమ్ చేద్దామని వచ్చినావేంది వీడియోలలో? MOEESBHI Bhai double E
W
EES BHAI.
H Bhai BHAI Bhai.
ఏం రావాలన్నా పడతారా వినిపించే.
British brand రక్తం
అంత పెద్ద జీవితం గంట చిన్న చిన్న డబ్బాలు ఉంది.
ఉంది, ఏం చేద్దాం చెప్పి
మొత్తం రక్తం అలానే ఉన్నది.
అన్న. ఇప్పుడు ఇది ప్రాసెస్ ఏముంటుంది అన్న?
రక్త చరిత్ర.
ప్రాసెస్ చెప్పిన దెబ్బకు చెమటలు వస్తున్నాయి.
ఈ ప్రాసెస్ వచ్చేసి
సీరియస్ అంటున్నా నేను ఎప్పుడు సెల్స్ ఇయ్యలే. నేను రక్తం ఇద్దామని వచ్చిన.
సెల్స్ ఇవ్వడం వల్ల ఎలాంటి ప్రాబ్లం లేదన్న. నేను 52 సార్లు ఇస్తున్నా, ఓన్లీ ప్లేట్లెట్స్ ఇస్తాను, బ్లడ్ ఇవ్వను.
ఎంత ఇస్తావు ఇప్పుడు?
300 ml తీసుకుంటా.
మనిషి బాడీలో ఎంత ఉంటాయి?
మన బాడీలో వచ్చేసి 5 లీటర్ల నుంచి 7 లీటర్ల వరకు ఉంటుంది.
ఏంటి సెల్స్? సెల్స్
సెల్స్ అనేది ఇప్పుడు నేను కౌంట్ చేసి చెప్తాను.
అంటే మనిషికి ఎన్ని ఉంటాయి?
మనిషికి 1,50,000 నుంచి వెళ్ళి 3 లక్షల చిల్లర వరకు ఉండొచ్చు.
ఇప్పుడు మనకెంత ఉన్నాయి?
చేయలేదు ఇప్పుడే శాంపిల్ ఇస్తాను.
అది కాదు, అది కాదు, మనకు అవసరం ఎన్ని ఉన్నాయి
ఒక యూనిట్
అంటే ఎంత అన్న? ఎన్ని?
ఎంత అనేది 300 ml వస్తుంది.
120?
300 ml ఎంతైనా రావచ్చు.
300 ml.
ఓకే.
జస్ట్ థోడా.
కానీ నేను అందరు నా సబ్స్క్రైబర్ కోరుకునేది ఒకటే, వీళ్ళిద్దరిది కూడా రక్తం గుంజకపోతే నా పేరే మోయిస్ కాదు. వీళ్ళు నేను చస్తున్నా అంటే వీళ్ళు ఎట్లా బతుకుతారో చూస్తాను. అందరూ పోతే అందరం పోవాలి.
మేము కూడా వస్తాం, మేము కూడా వస్తాం.
గీ ఒకటే చేతి గుంజిండు, గీ తొడ కూడా గుంజాలని కోరుకుంటున్నా.
అట్లా ఇది దోస్తులు చూడు, ఈ దోస్తులు.
ఇక దాంట్లో 300 ml కాదు, 600 ml గుంజాలి దాంట్లో.
నేను తక్కువ అయితే నేను ఇస్తా. 600 ml అట.
నా దాంట్లోనా అందరూ మంచిగా బట్టి దొరికింది సన్నాది నాకు.
बहुत लोग हैबत खाते होते
नहीं खाते, नहीं लेते टेस्ट।
My भी यहाँ पे मैं भी हैबत खा रहा हूँ. ఇప్పుడు అన్ని టేస్ట్లు అంట. మరి ఇప్పుడు ఏమైంది తెలియదు నాకు కూడా, జర టెన్షన్, ఇక మొత్తం చెమటలు పడుతున్నాయి. ఇక్కడ చూడు ఇల్లను, ఇలా కావాలి వీళ్ళు దోస్తులా లేకపోతే ఏమో వీళ్ళు. అంటే నేను అనేది ఏంటంటే ఫస్ట్ టైం ఇవన్నీ టెస్టులు చేపిస్తున్నా. అంటే దీనిలో క్యాన్సర్ వెళ్ళొచ్చు, బీపీ వెళ్ళొచ్చు, షుగర్ వెళ్ళొచ్చు, అండ్ అన్న ఇంకేమేమి ఉంటాయి,
thyroid,
AIDS,
thyroid వెళ్ళొచ్చు, and
AIDS AIDS.
dengue, dengue, HIV.
dengue and HIV and cholesterol ఎంత ఉందనేది కూడా ఇప్పుడు తెలుస్తుంది. నేను ఎప్పుడు కూడా ఎన్నో టెస్ట్ చేయించుకోలే. అసలు మీరు దోస్తులు లేకపోతే ఏంది అసలు నాకు అర్థం కాదు.
Success కావాలని.
మనుషులు మృగాలా మీరు దోస్తులలో ఉండేటోళ్ళు?
మొత్తానికి అయితే Moees Bhaiకి ఏమన్నా తెలిసిపోతుంది ఇంకా అర్ధగంట.
ఇగో మేమైతే కోరుకుంటున్నాము 100% Moees Bhai successful కావాలని.
అన్నా అన్నా thank you. నువ్వు ఒకటి మీరు కోరినావు అన్న. నిజంగా ఈ టైంలో నాకు హైబర్ టైంలో నువ్వు ఒక మంచి మాట చెప్పినావు, నేను సక్సెస్ కావాలని.
Thank you.
Thank you. కానీ నాకు ఇది కూడా నువ్వే.
Donor form, donor details.
నా details అన్నా?
Father name, father name,
Son of Saleem.
Aadhaar address, house number.
house number.
So మంచి ముచ్చట ఏంటంటే ప్రస్తుతానికి అంతా మనది క్లియర్గా వచ్చింది. అండ్ मार सही बात बोल रहा हूँ, मेरी जिंदगी में एक बात मैं बोल रहा हूँ, कुछ भी रहो क्या भी रहो, जो भी है मेरा अल्लाह का शुक्र है, मेरा अल्लाह का करम रहम है। आज मेरे आंख में कोई बीमारी नहीं है, बहुत खुशी महसूस हो रही है। अल्लाह तेरा लाख लाख शुक्र है मेरे अल्लाह, तेरा करम तेरा रहम मेरे मालिक। बस मेरे दुश्मनों के सामने मेरा सर न को झुका अल्लाह।
मैं भी निकल जाता।
या अल्लाह मेरे मालिक, बहुत बहुत करम और रहम है अल्लाह, हर चीज़ से मुझे नवाजा। आज मेरा सेहत अब इतने साल हुए तो भी मैं घट हूँ अल्लाह के फजल से, कोई सी बीमारी नहीं है और आंख में खून ज़्यादा है और होना तो दे रहा हूँ। ఎంతైనా మా అల్లాకి నేను ఎంత చేసినా తక్కువనే. నా బాడీలో ఒక్క బీమారీ లేదు. టోటల్ టెస్ట్ అన్నట్టు ఇవి బాడీ సెల్సియంగా మొత్తం అన్ని ప్రతి టెస్ట్ చేస్తారు అన్నట్టు. ప్రతి టెస్ట్లో నేను పాస్ అయిపోయినా. మా అల్లాకు ఎంత చేసినా రుణపడి ఉన్నా. రియల్గా థ్యాంక్ఫుల్ బాయ్స్, బాయ్స్ బ్యాక్. ఓ దోస్తులు ఇవాళ మస్తు సంతోషంగా ఉన్నా అసలు. బాయ్ thank you మేరే బాయ్ అన్న చేయబట్టి ఒక మంచి పని కూడా చేస్తున్నావు అండ్ నా హెల్త్ కేర్ కూడా మొత్తం తెలిసిపోయింది. సో అల్లా తెరా కరం తెరా రహమే మేరే మాలిక్. శుక్రియా దోస్తులు. ఇప్పుడు పోతా లోపల సెల్స్ ఇచ్చేది ఉంది. Thank you. So ఇన్ని పరికరాలు ఉంటాయి అన్నట్టు. సో ఎవరైనా కానీ డాక్టర్లకి మంచి రెస్పెక్ట్ ఇవ్వాలి. కొంతమంది పేషెంట్లకు వికటించి పోగానే ఆ హాస్పిటల్ మీద అటాక్ చేసుడు అవి ఇవి చేస్తారు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోరు, ఒక డాక్టర్ అనేటోడు ప్రాణం కాపాడేటోళ్ళే, వాళ్ళు ప్రాణం తీయాలని చూడరు. సో ప్రతి డాక్టర్కి మనం విలువ ఇవ్వాలి. ఇప్పుడు ఇన్ని పరికరాలు ఇక్కడ ఉన్నాయి, ఇది వీళ్ళకే తెలుసు, మనకేం తెలుసు.
మనం అటు ఇటు తిరిగేటోళ్ళం, మనకి ఏం తెలుస్తుంది చెప్పు. ఎవరి వృత్తి వాళ్ళకి వస్తుంది. నేను చాలా దగ్గర చూసిన, హాస్పిటల్లో చనిపోగానే శవాలు తీసుకొచ్చి రోడ్ల మీద పెట్టి వాళ్ళ ఇంటి ముంగడ పెడతాం, హాస్పిటల్లో ముంగడ ధర్నా చేసుడు. ఇట్లా చేయబట్టి ఏమైతుందంటే ఒక్కోసారి పానాలు కాపాడదాం అనుకున్న డాక్టర్లు కూడా ఇప్పుడు వీళ్ళు చచ్చిపోతే మనకేమైనా అవుతుందని చెప్పి అట్లా ఉంటుంది. సో డాక్టర్లకు విలువ, మన అయ్యవారు కూడా మన పానాలు కాపాడలేరు, కానీ ఒక డాక్టర్ మన పానాలు మనం కాపాడతాడు, గుర్తుపెట్టుకోరు. ప్రస్తుతానికైతే మొత్తం టెస్టులు అన్నీ చేసినాం. అన్ని టెస్టులలో Moees Bhai పాస్ అయ్యిండు, ఆరోగ్యంగా ఉన్నాడు. అంతా అల్లా దయా, అల్లాకా కరం రహమే, లాక్ లాక్ షుకర్ హై మేరే అల్లాకా. నేనైతే మొత్తం అన్ని ఎవ్వి లేవు, ఇప్పుడు బ్లడ్ సెల్స్ ఇస్తున్నాం. సో నేను ఈ వీడియో ద్వారా అందరికీ చెప్పేది ఒకటే, డాక్టర్లకు విలువేరి. ప్రాణం పోసే తల్లిదండ్రులు అయితే ఏమైనా జరిగినప్పుడు కాపాడేది డాక్టర్లే. సో ఇటువంటి వాళ్ళకి విలువేరి. కొంతమంది డాక్టర్లకు ఏమైనా ఇప్పుడు పేషెంట్కి ఏమైనా జరిగితే హాస్పిటల్ మీద అటాక్ చేస్తారు, డాక్టర్లను తిడతారు. ఎవరన్నా డాక్టర్లు కాపాడదామని చూస్తారు కానీ వాళ్ళు పేషెంట్లను చంపాలని చూడరు. సో అందరు అర్థం చేసుకొని డాక్టర్లకు విలువేరి. నా మొత్తం టెస్టులు జరుగుతున్నాయి, నా ఫీజులు ఎగురుతున్నాయి. ఫస్ట్ టైం ఇస్తున్నా కాబట్టి.
130/9.
130/90.
నార్మల్ బీపీ
అయ్యా, చాలా మంచి పని చేస్తున్నావు, చాలా మంచి పని చేస్తున్నావు.
అన్నా ఆ గుట్కా ఉంచిరా, నీకు సిగ్గుశర లేదా? గట్టిగా మాట్లాడమంటే గుట్కా ఉంచి పారిపోతున్నావు. అమ్మతోడి దోస్తులు ఎడికెళ్ళి దొరుకుతారా మనకు? ఏమంటావు రజిత్ భాయ్?
ఈడ నవ్వేదే నవ్వుతుండు, ఈడైతే గుంజేదే గుంజుతుర్రు. మీరు చూడొచ్చు, ప్యూరిఫై అవుతుంది.
మరి ఆయన కామెడీ అయితే మరి నాకు అర్థం కాదు.
ఇక్కడ ప్యూరిఫై అవుతుంది బ్లడ్ అనేది. చూడొచ్చు బ్లడ్
అరే ఇలా ఒత్తుతా కాడ పెరుగుతుంది అసలు, ఒత్తుడు బంద్ చేసినావు. గిడ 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 మధ్యలో అయ్యి అంతా చల్లగా దబ్బా तो आ रहा देखो, फिर भी वो डब्बा भर रहा देखो.
డబ్బా వెళుతుంది ఇక.
ఇప్పుడు పెరుగు ఇక ఒత్తుతున్నా చూడు, ఇక పెరుగుతుంది. ఇప్పుడు తీసేస్తా చూడు, వెనక పోతుంది మళ్ళీ.
చలో రోక్ బస్
నిండిపోయింది మొత్తం. ఓ సొమ్ము ఎలాగన్నా ఇస్మే. ఇప్పుడే తెలిసిన తాజా వార్త ఏంటంటే బ్లడ్ ఇది ఉంది, ఆ సెల్స్ ఆడ ఎట్లా వెళ్తున్నాయి మీద చూపెట్టినట్టు అటు అటు ఉండేది చూడు మీద అన్న. సెల్స్ ఏవి చూపెట్టాలి జరా.
ఆవు నెయ్యి లెక్కుంటుంది, ఆవు నెయ్యి,
ఏంటి అన్న అవి?
సెల్స్, రక్త కణాలు,
బ్లడ్ సెల్స్ అవి?
ఆవు నెయ్యి లెక్కున్నది.
రక్త కణాలు
అవి ఎట్లా తెలుస్తాయి అన్న ఇప్పుడు ఎన్ని వచ్చినాయి కదా అని?
మీ బాడీ నుంచి వెళ్ళి మినిమం 0 to 10,000 వస్తుంది.
అమ్మతో రక్త కణాలంటే ఎన్ని రోజులు నేను ఏమనుకున్నా తెలుసా, అది రక్తం లెక్కనే వస్తుంది కావచ్చు అనుకున్నా సేమ్.
తప్పు.
రక్తం కాదు, రక్తం తీసుకొని రక్తం నుంచి వెళ్ళి మిషన్లో సపరేషన్ చేసుకొని కణాలు అనేది బ్యాగ్లోకి వస్తుంది.
మరి అలా
నా గ్రేట్ అన్న, నేను షాక్ అయినా. నేను అప్పసలు ఏమనుకున్నా సార్, ఎవరో చిన్న చిన్న సబ్జా గింజల పురుగులు ఉండదు, సబ్జా గింజలు ఉంటాయా అట్లే మన కణాలంటే అవి అనుకుంటున్నా ఇన్ని రోజులు నేను.
ఎవరు నీళ్ళు
ఏ గిట్ల గిట్ల ఐడియా
అది ఎట్లున్నాయి? ఆవు నెయ్యి ఎట్లుంటుంది చూడు, ఆవు నెయ్యి ఎట్లుంటుంది సేమ్ అట్లుంటుంది.
ఆవు నెయ్యి లెక్కనా?
నెయ్యి ఎట్లుంటుంది ఆ కలర్ వస్తుంది.
అవి నా కణాలు దోస్తులు. Moees Bhai బోల్తే అంటున్నాయి అవి లోపల కూడా.
అది ప్యూర్ నెయ్యి లెక్క ఉంది కదా.
అయ్యా पूरा पूरा ఏ దోస్తులు తమ్ముడు ఒక ఫైనాన్స్ చేసిన పచ్చి పూరి.
నెయ్యి पूरा।
ఇంకెన్ని నిమిషాలు ఉంది?
5 నిమిషాలు.
అలా చూడు, వైట్ బ్లడ్ సెల్స్ ఎంత నిండినాయి, ఎన్ని అయినాయి, అప్పుడు ఎంత ఉన్నాయి?
అప్పుడు తక్కువ ఉండే.
సో ఇప్పుడు దాదాపు కూడా పట్టణాలలో ఇట్లా ఈ బ్లడ్ సెల్స్ ఇచ్చేటోళ్ళు బాగా తక్కువ ఉంటారు. అసలు ఇవన్నీ బ్లడ్ సెల్స్ ఏడికెళ్ళి వస్తున్నాయి అని చెప్పి కొంచెం కనుక్కుంటే నాకు అర్థమైంది ఏంటంటే, కాలేజీలలో ఉండే స్టూడెంట్స్ కొంతమంది ఉంటారు కదా, పైసలు లేని వాళ్ళు పాపం, అటువంటి వాళ్ళు ఇటువంటి సెల్స్ హాస్పిటల్లో ఇచ్చి 4,000 5,000కి ఇచ్చుకుంటా జీవనోపాధి నడిపిస్తున్నారంట. ఇది చాలా బాధాకరమైన విషయం. ఇది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ హెల్త్ మంచిగా ఉంటేనే ఏదైనా సరే. తమ్ముళ్ళు మీరు కూడా కష్టపడరు, 4,000 ఏముంటుంది, పార్ట్ టైం చేయరు. పార్ట్ టైం చేసుకున్న ఎట్లా అయిపోయి మిర్చిల బండి కాడ నిలబడరు, ఆడ నిలబడరు. కానీ ఈ రత్తాలు అమ్ముడు, ఈ సెల్స్ అమ్ముడు చేయకుర్రి. అర్థమైందా? ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు నేను ఈ సెల్స్ ఇయ్యబోయేది ఒక ఫీమేల్, మా చెల్లె లెక్క అనుకోర్రి, ఒక ఆడపిల్లకి ఇస్తున్నా ఇది. ఇది ఆడపిల్లకి బ్లడ్ సెల్స్ నేను ఇచ్చేది, ఆడపిల్లకు వైట్ బ్లడ్ సెల్స్ ఇచ్చేది. ఆ 3 హాస్పిటల్ తిరిగిరంట, ఎక్కడ కూడా చేయి పట్టలే. అంతేనా? చేయి పట్టకపోతే ఎమర్జెన్సీ ఉంది ఖచ్చితంగా నువ్వు రావాలంటే విత్ ఇన్ ముప్పావు గంటల సిరిసిల్లకెళ్ళి సిద్దిపేట కొట్టిన బండి అంత ఫాస్ట్లో వచ్చిన వస్తామన్నా చెప్పాం. కానీ అన్న బాగానే ఎమర్జెన్సీ ఉండనా లేకపోతే ఏమన్నా టూ మచ్చా?
బాగా బాగా ఎమర్జెన్సీ ఉండే. టూ మచ్. నాలుగు కావాలి ప్యాకెట్లు అవి, ఇంకా 3 కావాలి.
ఇంకా 4 కావాలా? టెన్షన్ లేదు.
ఆమె 19,000 ఉన్నాయి ఇప్పుడు. 19,000 ఉన్నాయి.
అంటే ఎంత ఉండాలి మనిషికి సెల్స్?
2 లక్షల మీద ఉండాలి.
2 లక్షలు ఉంటే 19,000కు వచ్చిందా?
19,000కు వచ్చింది.
ఇప్పుడు మన ఎక్కితే ఎంత ఇది?
ఒక 25,000 పెరుగుతుంది.
ఇదంతా ఎనర్జీ పోయినాక లైట్గా చక్కెర వచ్చినట్టు అవుతుంది, పెదాలు ఎండుతుంది.
ఏం ఫాస్ట్ ఛార్జర్ ఉంది?
అదే గీతసేపు కూర్చున్నా కానీ అన్న ఈ 50 నిమిషాలు కూర్చోబెట్టారా?
ఛార్జర్
ఇప్పుడు నాకు టైమే తెలియలే కానీ
గుచ్చి, అది కూడా సూది గుచ్చి
సూది గుచ్చి మరి 50 నిమిషాలు,
50 నిమిషాలు. ఆ సూది సూది లెక్క ఉందా?
50 నిమిషాలు నరకయాత.
మొత్తం కావాలి, ఇంకా రాలేదు. శ్మశాన వాటికలు
ఓ చక్కెర వచ్చినట్టు అవుతుంది అన్న. ఓహో కొడుకు
జ్యూస్ తాగొచ్చినాక ఇచ్చేది. మళ్ళీ ఒక 50 నిమిషాలు ఉంటుంది.
బాబు దర దర. ఓ కాకా ఎక్కియంగా ఏం కాలే కానీ తీయంగా ఏంది?
పేరుంది.
చేయి తీయకండి, చేయి తీయకండి, చేయి తీయకండి.
చేయి, చేయి నక్కో एक हाथ ऊपर ही रखो। और एक बात क्या है बोल के बोलते, वही जूस पी लेके आने के बाद ये हाथ और एक कवर भरे तो हो जाता है।
हाँ। हाँ?
50 मिनट्स रहता है।
क्या करना?
और एक 50 मिनट्स रहते, ये हाथ से निकालते हैं वो उधर, और एक बीच का कवर भरना।
నువ్వు తమాషా చేయగలరు అన్న అయిపోదా?
లేదు, అయిపోయింది.
ఎందుకే ఈ జోకులు చేసే టైంకి ఇప్పటికి భయం అవుతుంది నాకు. సీజన్లు ఎగురుతున్నాయి, తలకాయ తిరుగుతుంది మరి.
ఏమో ఇది ఏంది నాకు గోసారు.
అయిపోయినా లేవచ్చా?
ఒక్క 5 మినిట్స్ పడుకో, ఎందుకంటే ఇప్పుడే అయింది కదా. ఎక్స్పీరియన్స్?
10 ఇయర్స్.
ఎన్ని ఇయర్స్? ఏ బ్లడ్ బ్యాంక్లో చేసినావు first?
Hyderabad, Satya Kidney Centre.
ఏంటి?
Satya Kidney Centre, Himayat Nagar, street number 4.
రాదా శివుడు.
అక్కడ బ్లడ్ బ్యాంక్ పేరు ఏంటి?
Satya Kidney Centre, Satya blood centre.
తలకాయ తిరుగుతుంది, తలకాయ తిరుగుతుందా నా బోరగా అమ్మతోడు.
పోయినా కానీ వీడియోనే.
ఆ?
నువ్వు పోయినా కానీ వీడియోనే.
అంటే పోయినా అంటే అన్న సాగుమంటున్నా, బ్లడ్ ఇచ్చిన పాపానికి ఏం లేదు.
కలసా ఇది వీడ్కోలు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ठहरो, ठहरो जी.
అన్న.
అన్న, ఒక బ్యాండేజ్ అక్కడ.
बैठो जी थोड़ी देर, बैठो अरे।
అదే బ్లడ్ వస్తుంది, బ్లడ్ వస్తుంది, బ్లడ్ వస్తుంది.
हाँ, बैठो जी। वहीं बैठो क्या?
తలకాయ తిరుగుతుందన్న.
దేనికి? ఇప్పటిదాకా మంచిగా ఉంది కదా.
ఇప్పుడు సడన్గా ఇప్పుడు లేస్తాక తలకాయ తిరుగుతుంది.
2 నిమిషాలు పడుకుందాం.
थोड़ा लेट होना क्या?
సిరిపి రారా.
పడుకోండి ఒక 2 నిమిషాలు.
सोते वही सोते 10 మినిట్స్.
అరే అన్న, లావటురా అన్న. భాయ్, క్యా హై జీ అమన్ అని అంటా అనుకున్నావా? ఇడుసు పెట్టు. అబ్బా, తోడు. దోస్తులు, ఏం కాదు, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, బ్లడ్ ఇస్తే ఏం కాదు, జస్ట్ ఫర్ యాక్షన్. కానీ మావాడు బాగా ఫీల్ అయిపోయాడు. అంటే ఈయనకి ఒక్కనికి తెలియదు, వీళ్ళందరూ అందరికీ తెలుసు కానీ ఈయన ఒక్కనికి తెలియదు. परेशान हो गए ना जी, अरे ऐसा कैसा गिर गया आज मैं बोल के.
అన్న, ఏంటిది ఇది? బ్రహ్మాండంగా ఫ్రూటీ గిఫ్ట్ అంట. చలో, ఇగో, తాగన్నా, ఇక దాంట్లో ఏముంది, మంచిగా ఆరామ్సే తిందాం. ఇప్పటికైతే అర్థమైంది మీ అందరికీ చెప్తున్నా, దయచేసి బ్లడ్ ఇయ్యిర్రి, బ్లడ్ ఇస్తే తప్పేం లేదు, ఒక ప్రాణాలు కాపాడడం వల్ల. ఇవాళ మూడు హాస్పిటల్ తిరిగినా డాక్టర్ పట్టలే, బ్లడ్ సెల్స్ దొరకలే. నాకు ఫోన్ చేయగా నేను వచ్చిన, నాతోని అయినంత చేసిన, నేను ఒక మనిషినే. దయచేసి నేను చెప్తే ఒకటి గుర్తుపెట్టుకోరి, సిరిసిల్లాల నా గురించి ఒక 25% చెడు చెప్పేటోళ్ళు ఉన్నారు. ఎందుకంటే చెడు చేసే నా కొడుకులని నేను ఏరినా కానీ మంచోని జోలికి ఎప్పుడు కూడా పోలే నేను. సో దయచేసి మీరు నన్ను నెగిటివ్గా చూడకుర్రి, పాజిటివ్గా చూడుర్రి. నాతోని మంచి మంచి పనులు అయితే నాతో చేయించుకోరు సార్. మీరు నన్ను నెగిటివ్గా చూడకుర్రి, మీకు ఏం కావాలో చెప్పుర్రి, నన్ను పాజిటివ్గా చూడుర్రి, మీకు మంచి మంచి క్రిమినల్స్ని నేను పట్టిస్తా. నాతో పాజిటివ్గా ఉండుర్రి, నాతో నెగిటివ్ ఉంటే మీకు ఏం రాదు, నాకేం రాదు, నా జీవితమే నాశనం అవుతుంది. సో అర్థం చేసుకోర్రి. Thank you very much. So ఫైనల్గా like, comment, share and subscribe, turn on the bell icon, every update Moees Bhai YouTube channel. దోస్తులు, తమ్ముళ్ళు, తొందరగా 100K చేయరి. నేను ఒక్కని ఇవాళ వైట్ బ్లడ్ సెల్స్ ఇస్తేనే నేను ఇంత సంతోషంగా ఉన్నా. అదే 100K మీరు తొందర తొందర సబ్స్క్రైబ్ చేసి వీడియోని షేర్ చేసిర్రు అనుకోరి, 100K అయితే మీరే కొన్ని వందల మంది ప్రాణాలు కాపాడిన వాళ్ళు అవుతారు. కంపల్సరీ బ్లడ్ క్యాంపెయిన్ అంటే మనం పెట్టుడే. సో దానికి మన అస్లం భాయ్ సహకారం కూడా కావాలి ఖచ్చితంగా. అన్న సహకారం ఉంటే అందరూ ఉంటుంది. దీనిలో చీఫ్ గెస్ట్గా అన్ననే పిలుతా, కలెక్టర్ను వాళ్ళను వీళ్ళను ఎవరిని పిలువా నేను. నేను అన్ననే పిలుతా చీఫ్ గెస్ట్గా, అంతే. మా ప్రోగ్రామ్ని అన్ననే దగ్గరుండి రిలీజ్ చేయాలి. కానీ ఈ ప్రోగ్రాంలో మా సెలబ్రిటీస్, టిక్టాక్ సెలబ్రిటీస్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, యూట్యూబర్లు కావచ్చు, కొంతమంది నేను పిలుస్తా, వాళ్ళు కూడా వస్తారు. నువ్వు గట్టిగా సపోర్ట్ చేయాలి. అందరికీ ప్రాణదాతలం మనం కావాలి, అంతే. So thank you very much.